అందరికీ నమస్కారం. నేను మీ కిషోర్ దాస్. మనందరికీ స్కూల్ లైఫ్ ఉంటుంది. స్కూల్ లైఫ్ లో ఎన్నో మెమరీస్ ఉంటాయి. అవి రీక్రియేట్ చేసి తెర మీద చూస్తే ఎంత బాగుంటుందో చెప్పండి. స్కూల్ లైఫ్ పేరు మీద ఇప్పుడు నవంబర్ పద్నాలుగో తేదీన ఒక అద్భుతమైన సినిమా వస్తుంది. స్కూల్ లైఫ్ సినిమా టీజర్ ఇప్పుడే చూశాను. ఎంత బాగుందంటే ఎంత బాగుందంటే ఎంతో బాగుంది. మనవాడు పులివెందుల మహేష్ ఆ సినిమాకి దర్శకుడు, రచయిత, హీరో అన్ని తానై తీశాడు. అద్భుతంగా తీశాడు. అందుకోలైనా చెప్పు.
Thank you sir. So book my షోలో ఇప్పుడే మన స్కూల్ సినిమా ఓపెన్ అయిందండి. సో ఒక పెద్ద ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళంటే మీ సినిమా ఎవరు చూస్తారా, పెద్ద పెద్ద సినిమా థియేటర్ రాలేదని చెప్పారు. సో ఇప్పుడు గుర్తుంచుకోండి, జనాలు మించిన పెద్ద థియేటర్లు ఉండవు, పెద్ద హీరోలు ఉండరు, జనాలే హీరోలు. సో జనాలు తలుచుకుంటే ఏ సినిమానే హిట్ అవుతుంది. ఆ జనాల కోసం తీసిన సినిమానే అండి. నేను రాజ్యాల కోసం చేయలేదు, మన జ్ఞాపకాల కోసం చేశాను. మన జ్ఞాపకాలు చూడాలనుకుంటే ఇప్పుడే బుక్ my షోలో ఓపెన్కి వెళ్ళి సెర్చ్ లోకి వెళ్ళి స్కూల్ లైఫ్ అని సెర్చ్ చేయండి. ఖచ్చితంగా మీకు స్కూల్ లైఫ్ సినిమా కనబడుతుంది. పక్కన I'm interest అని కొడితే కనుక ఒక లైక్ వస్తుంది. టూ ల్యాక్ టార్గెట్ అనే నా లైక్స్. పెద్ద హీరోకి ఇచ్చే లైక్స్ నాకు కావాలి. ఎందుకంటే ఒక సామాన్యుడు తలుచుకుంటే ఏమైనా చేయగలడు అన్నది ఈ స్కూల్ లైఫ్ ద్వారా నేను నిరూపిస్తాను. నూట డెబ్బై ఐదు మంది క్రౌడ్ ఫండింగ్ తో అండి, ఎవరు ఏ ఆఫీస్ దగ్గర అడుక్కోలేదు, డైరెక్ట్ వాళ్ళే ఓనర్లు దీనికి. సో ఓనర్లు సినిమా తీస్తే ఎలా ఉంటుందో మన శక్తి ఎందుకు చూపిద్దాం. జై సినిమా, జై జై సినిమా, జై స్కూల్ లైఫ్.
జై హో స్కూల్ లైఫ్.